ఇది నిండు సుడి బర్రె. ఇది డెలివరీకి ఇంకా 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 1,60,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర ఆలమూరు. ఇది రోజుకి 18 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 9, సాయంత్రం 9. ఈ బర్రె నిండు సుడి బర్రె. ఇది డెలివరీకి ఇంకా 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. ఇది రోజుకి 16 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 8, సాయంత్రం 8. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర ఆలమూరు మార్కెట్కి వచ్చాము. ఈ వారం మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 80,000 నుండి 1,00,000, 1,10,000, 1,60,000 వరకు ఉన్నవి. బ్రీడ్, లాక్టేషన్ సైజ్ బట్టి దాని ధర అన్నది ఆధారపడి ఉంది. ఈ మార్కెట్కు ఎక్కువగా ముర్రా, గ్రేడ్ ముర్రా బర్రెలు ఎక్కువగా వస్తుంటాయి. ఫస్ట్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ బర్రెలు ఎక్కువగా వస్తుంటాయి.
ఈ మార్కెట్కు ఆవులు కూడా వస్తుంటాయి. ఆవులు మరీ ఎక్కువ రావు, ఒక 10 నుండి 20 ఆవుల మధ్యలో వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది.
ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.